నమస్తే, నేను మీ koritipati premkumar. వల్లభనేని బాలసౌరి మొదట కాంగ్రెస్ పార్టీలో ఎంపీ, తెనాలి పార్లమెంట్ నుంచి రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల ఎంపీగా గెలిచాడు. తెనాలి నియోజకవర్గం అయింది. తర్వాత నరసరావుపేటలో ఆయనకి ఎంపీగా ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు చాలా హెల్ప్ చేసి రాజకీయంగా ఎదగటం కోసం వల్లభనేని బాలశౌరి. వల్లభనేని బాలశౌరిని జగన్మోహన్ రెడ్డి గారు తన గుండెలో పెట్టుకుని 2014లో గుంటూరు ఎంపీ సీట్ ఇచ్చాడు. ఎంపీ సీటు నుంచొని ఓడిపోయినా సరే విశ్వాసం లేని కుక్క ఈ కుక్క ఈ రోజు మరుగుతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఒక్కసారి విందాం ఏం మాట్లాడుతున్నాడు. మాడవయ్యా.
ఎక్కువ, కడపకి తక్కువ అనేటువంటి విషయాన్ని మీకు ప్రజలు చెప్పారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు వెళ్తే ఎక్కడెక్కడ ప్రచారం చేశారో ఆ సీట్లన్నీ కూడా బ్రహ్మాండంగా గెలిచినాయి. ఆ విషయాన్ని మాకు స్వయంగా నేను ఉదయ్ శ్రీనివాస్ గారు వెళ్తే అమిత్ షా గారే చెప్పారు, బ్రహ్మాండంగా ప్రచారం చేసి ఎన్డీఏకి మాకు మద్దతు పలికారు మహారాష్ట్ర కూడా. అలాంటి వ్యక్తి మరి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇంగ్లీష్ మాట్లాడగలరు, హిందీ మాట్లాడగలరు, అలాగే తమిళ్ మాట్లాడగలరు, కన్నడ మాట్లాడగలరు, అన్నిటికంటే తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడగలరు. మీరు తెలుగు
పవన్ కళ్యాణ్ గారు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి అంది. కానీ లక్షలు ఖర్చు పెట్టి పెద్ద డయాస్ వేసి లక్షల మంది జనాభాను పోగు చేసి పవన్ కళ్యాణ్ కూర్చోబెట్టి పవన్ కళ్యాణ్ ని ఒకటే తిడతా ఉన్నారు ఈ జనసేన వాళ్ళే. పవన్ కళ్యాణ్ కార్పొరేటర్ ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ, కార్పొరేటర్ ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ అని చెప్పేసి నిజంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకెళ్లే తల ఎక్కడో పెట్టుకోవాలి. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు అంది ఏమన్నారంటే ప్రెస్ మీట్ లో పవన్ కళ్యాణ్ కార్పొరేటర్ ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ అని చెప్పేసి ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పారు. ఈ జనసేన వాళ్ళు, ఈ టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గురించి నిజమేది, పవన్ కళ్యాణ్ కార్పొరేటర్ ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద మాట చెప్పాడండి. అది కాదు, పవన్ కళ్యాణ్ వార్డు మెంబర్కి ఎక్కువ, సర్పంచ్ తక్కువ. ఇది కరెక్ట్ నా దృష్టిలో అయితే. ఏమంటా ఉన్నాడు ఈయన, మహారాష్ట్ర వెళ్ళి ప్రచారం చేస్తే ప్రచారం చేసిన ప్రతి చోటంట వాళ్ళ క్యాండిడేట్ గెలిచారంట. నేను అడుగుతా ఉన్నాను, 2019లో 170 నియోజకవర్గాలు ప్రచారం చేశాడుగా, మరి 170 నియోజకవర్గాల్లో ఆంధ్రాలో ఎందుకు గెలవలేదు నాకు అర్థం కావట్లేదు. 170 నియోజకవర్గాల్లో గురువు గారు 2 చోట్ల ఉంచున్నారు, 2 చోట్ల ఓడిపోయాడు. ఈ పనికిమాల కుక్క బాలశౌరికి 2014లో ఓడిపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో మచిలీపట్నంకి ఎంపీని చేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తే ఈ పనికి మాలిన ఎదవ గెలిచి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మంచి పేరు తెచ్చుకొని ఈ రోజు జనసేన దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ బూట్లు తుడుస్తా, ఆయన చెప్పులు తుడుస్తా కుక్కలాగా మారుతా ఉన్నాడు. ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకో. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే నువ్వు 3 అడుగులు ఉన్నావు కదా, కాలు తీసుకు తొక్కావంటే భూమిలోకి వెళ్ళిపోతావు. జాగ్రత్త, ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడు. జగన్ అన్న గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే తోలు తీస్తాం.